హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ సీరియస్ మొగుడు మొండి పెళ్ళాం ఎపిసోడ్ 52. నాకైతే ఎక్కడికి వెళ్ళాలని లేదు, మన ఇద్దరమే ఇక్కడ ఉండాలి అని ఉంది. ఆ తర్వాత నీ ఇష్టం, నువ్వెక్కడికి వెళ్దామంటే అక్కడికి వస్తా నీతో పాటు కానీ అంటూ కూరగాయలు కిచెన్లో పెట్టి వచ్చి నిశాంత్ పక్కన కూర్చుంది మిత్ర. ఏమంటావు అని అతడిని చూస్తూ కళ్ళు ఎగరేసి. ఆమె ఆన్సర్కి నిశాంత్ నవ్వుకుంటూ నేనొక్కడినుంటే సరిపోతుందా, ఇంకెవరూ వద్దా, మన వాళ్ళు కూడా వద్దా అని అడిగాడు నిశాంత్ మిత్రని దగ్గరికి తీసుకుంటూ. మన మ్యారేజ్ డేకి వాళ్ళెందుకు బావా, వాళ్ళేం చేస్తారు అని కళ్ళు ఎగరేసి నవ్వింది మిత్ర కూడా. ఏదో సెలబ్రేషన్స్ వాళ్ళకే ఉంటాయి కదా, మన మ్యారేజ్ డే చెప్పుకొని వాళ్ళేమో పార్టీలు సెలబ్రేషన్స్ అంటూ వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళ ఆనందాన్ని ఎందుకు కాదు అనడం ఎందుకు అని నేనంటున్నా అన్నాడు నిశాంత్. అయితే మరి మీ అమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్తావు, మా అమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్తావు? ఇద్దరు పిలిచారు కాబట్టి సైలెంట్గా ఇక్కడే ఉంటే బెటర్. ఇప్పుడు అక్కడికి వెళ్తే వాళ్ళు ఫీల్ అవుతారు, ఇక్కడికి వెళ్తే వాళ్ళు ఫీల్ అవుతారు, అవసరమా? అదేదో మన ఇంట్లో మనం ఉండి ఆ సెలబ్రేషన్స్ ఏవో మన ఇద్దరం చేసుకుంటే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. నాకైతే ఎక్కడికి వెళ్ళాలని లేదు. పైగా ఇప్పుడు హెల్త్ కూడా సహకరించట్లేదు, ఎందుకో నీరసంగా ఉంటుంది. నీకు వెళ్ళాలి అనిపిస్తే మాత్రం వస్తాను అని చెప్తున్నాను కదా అంది మిత్ర నిశాంత్ ఎదపైన వాలిపోతూ. ఏమైందే, హెల్త్ బాగోలేదా అని అడిగాడు నిశాంత్. ఊహు, హెల్త్ బాగాలేకపోవడం కాదు, ఈ మధ్య తమరు నైట్ నిద్రపోనిస్తున్నారా నన్ను అసలు? మార్నింగ్ వరకు నన్ను ఎక్కడ వదులుతున్నారు? మార్నింగ్ కూడా కాలేజ్కి టైం అవుతుందని నన్ను నిద్ర లేపకుండానే వెళ్తున్నారు ఒక్కో రోజు. నేను ఒక్కో రోజు లేచేసరికే మధ్యాహ్నం అవుతుంది. ఇలా అయితే నా బాడీ ఎలా పనిచేస్తుంది అనుకుంటున్నావు? కాస్తైనా కనికరం ఉందా నీకు? ఒక్కరోజైనా వదులుతున్నావా నన్ను అని నిశాంత్ని కోపంగా చూస్తూ ఉంటుంది మిత్ర. హా, మిగతా టైంలో వదిలిపెడుతున్నాను కదే, నేను మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వస్తున్నాను ఇంటికి. నైట్నే కదా నేను నీ దగ్గర ఉండేది, అప్పుడు కూడా వదిలిపెట్టమంటే ఎలానే అన్నాడు నిశాంత్ నవ్వుతూ. సిగ్గు లేకుండా నవ్వకు, మా అంటే రాత్రి 12 వరకు 1 వరకు అంటే ఓకే. నేను మిగతా టైంలో నిద్రపోవచ్చు. కానీ తమరు నన్ను ఉదయం 4-5 వరకు మెలకువతోనే ఉంచుతున్నారు. అది తెలుస్తుందా మీకు అని అంది మిత్ర.
నువ్వు మరీ అంత సీరియస్గా అడిగితే నేనేం చెప్పలేనే తల్లి. అది నా వీక్నెస్ అంతే. అలా ఎక్కేశావు మరి నాకు డ్రగ్స్ లాగా. నిన్ను వదిలిపెట్టి ఉండనంతగా డ్రగ్స్లా ఎక్కేశావే మరి నాకేం చేయమంటావే నా బంగారు బొమ్మ అని మిత్రని ముద్దు పెట్టుకున్నాడు నిశాంత్. ఇలాంటి మాయ మాటలు చెప్పకు. ఈ రోజు గాని నా దగ్గరకొచ్చావో చంపుతా చెప్తున్నా. అస్సలు ఓపిక లేదు ఇవాళ. నా మాట విని తీరాల్సిందే నువ్వు అని మిత్ర అంది కోపంగా. నిజంగా మిత్ర చాలా నీరసంగా కనిపించడంతో అలాగే ఒక్కరోజుకి నీ మాట వింటాలే. రేపు మాత్రం నా మాట విని తీరాల్సిందే నువ్వు. ఈ ఒక్కరోజే నీకు నా నుండి విడుదల బొమ్మాలి. రేపటి నుండి మళ్ళీ నా కౌగిలిలో నిన్ను బంధించేస్తాను కదా అన్నాడు నిశాంత్. చాలా మంచి పని చేస్తున్నావు కానీ వదులు బావా, ఆకలవుతుంది. గంగని త్వరగా వంట చేయమనవా? కాస్త తిని పడుకుంటాను అంది మిత్ర నీరసంగా నిశాంత్ భుజం పైన తల వాల్చి. టైం ఇంకా 7 అవుతూ ఉండడంతో ఇదేంటి ఇవాళ ఇంత త్వరగా ఆకలంటుంది అనుకొని నిశాంత్ వెళ్ళి గంగను పిలిచి త్వరగా వంట చేయమని చెప్పాడు. అలాగే బాబుగారు అని గంగ త్వరగా వాళ్ళకి డిన్నర్ కుక్ చేసి సుబ్బయ్య, గంగ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు ఇక. వాళ్ళు వెళ్ళగానే ఏమైందే రోజు 9 అవ్వంది అన్నం తినవు, ఇవాళేంటి ఇంత ఆకలవుతుందన్నావు అని అడిగాడు నిశాంత్. ఎక్కడ బాబు, తమరు ఇవాళ కాలేజ్కి వెళ్ళాక తినలేదు నేను. ఆఫ్టర్నూన్ నిద్రపోయాను. ఈవినింగ్ వరకు నువ్వు వచ్చే ముందే లేచాను అని చెప్పింది మిత్ర. బుద్ధి లేదు, కాస్త అయినా తిని పడుకోవాలి కదా, అంత నిద్రొస్తే తినకుండా పడుకుంటారా ఎవరైనా? ఇలా చేస్తే హెల్త్ ఏమవుతుంది అని మిత్రకి నిశాంత్నే తినిపించడం మొదలుపెట్టాడు ఆమెను ఓవైపు తిడుతూనే. ఇక తన బావ అంత ప్రేమగా తినిపిస్తూ ఉంటే ఎందుకు కాదు అంటుంది. నిశాంత్ పెడుతూ ఉంటే కడుపు నిండా తిని ఇక చాలు నువ్వు తిను అంటుంది మిత్ర. నీ మొహం, తిన్నదే రెండు ముద్దలు, మళ్ళీ ఆకలి అని ఏడ్చావు, తిను అని ఇంకో నాలుగు ముద్దలు ఎక్స్ట్రా తినిపించేసి ఆ తర్వాత జ్యూస్ గ్లాస్ కూడా మిత్ర చేతిలో పెట్టి అది కంప్లీట్ అవ్వకపోతే కాళ్ళు విరుగుతాయి అర్థమైందా అని మిత్ర మొహంపై ఓ వార్నింగ్ పడేసి నిశాంత్ భోజనం చేయడం మొదలుపెట్టాడు. దొంగ మొహమోడు, ఆకలి అన్నందుకు పొట్ట పగిలేలా ఫుడ్ పెట్టి చంపుతున్నాడు అని మిత్ర నిశాంత్ని తిట్టుకుంటూ ఆ జ్యూస్ తాగుతూ ఉంటే. బయటకి కూడా అనుకోవే, నేనేం అనుకోను, లోపల నన్ను బండబూతులు తిడుతున్నావని నాకు తెలుసు గాని అంటాడు నిశాంత్ ఓ వైపు తింటూ. నిశాంత్ మాటలకి ఓ వెర్రి నవ్వు నవ్వి సైలెంట్గా ఉంటుంది మిత్ర.
నిశాంత్ భోజనం చేస్తూ ఉంటేనే జితేంద్ర గారు ఇటు ఉషా గారు ఇద్దరు అక్కా తమ్ముళ్ళు ఒకేసారి ఫోన్ చేయడంతో ఇద్దరిని కాన్ఫరెన్స్లోకి తీసుకొని హలో అమ్మ మామయ్య చెప్పండి అంటాడు నిశాంత్. ఏమైంది నిశాంత్? ఉదయం అనగా కాల్ చేశాము. మీ పెళ్లి రోజుకి ఇక్కడ ఏర్పాటు చేసుకోవద్దా మేము? మీరెప్పుడు బయలుదేరుతున్నారు అని ఉషా జనార్దన్ గారు అడిగేసరికి. అమ్మ మామయ్య ఇద్దరూ వినండి, మేము ఎక్కడికి రావట్లేదు. మా ఫస్ట్ యానివర్సరీ ఇక్కడే ఉండి మా ఇంట్లో జరుపుకోవాలని అనుకుంటున్నాము. మాకెక్కడికి రావాలి అని లేదు. ప్లీజ్ ఏమనుకోకండి. నా ఫస్ట్ యానివర్సరీ కదా, మా ఇద్దరినీ కాస్త ప్రైవసీగా వదిలేస్తే బాగుంటుంది అని మొహమాటం లేకుండా వాళ్ళ అమ్మకి మామయ్యకి చెప్పేశాడు నిశాంత్. ఇంకా అంత నిర్మొహమాటంగా మొహం మీద చెప్పేసరికి వాళ్ళు కూడా ఏం చేస్తారు? కనీసం మమ్మల్ని కూడా పిలిచి పార్టీ అయినా ఇవ్వరా మీరు అని అడిగారు ఉషా గారు. అది నీ కోడల్ని అడిగి చెప్తానులే అమ్మా, ఇప్పటికి మాత్రం మేమిద్దరమే ఉండాలి అని డిసైడ్ అయ్యాం. ఆ తర్వాత పార్టీస్ లాంటివి ఉంటే మిమ్మల్ని ఇన్వైట్ చేస్తాంలే అని నిశాంత్ నవ్వగానే పెళ్ళయ్యాక పెళ్ళాంచాటు భర్తగా మారిపోయావురా నువ్వు. మేమెవరం అక్కర్లేదు కదా నీకు అన్నారు ఉషాగారు. ఆ మాటలకు జితేంద్ర గారు నవ్వుతూ ఉంటే. నువ్వు ఫీల్ అవ్వను అంటే నిజంగా అదే మాట అమ్మా, నా పెళ్ళాం కన్నా ఎక్కువ ఎవరూ కాదులే ఇప్పుడు నాకు అని నవ్వాడు నిశాంత్ కూడా. ఆ మాటతో జితేంద్ర గారి కడుపు నిండిపోగా ఉషా గారు కూడా మీరు అలా సంతోషంగా ఉంటే మాకు కూడా ఇంకా కావాల్సిందేముంది నాన్న. మీరిద్దరూ సంతోషంగా ఉండి మాకు త్వరలో ఒక మనవడినో మనవరాలినో ఇస్తే సరిపోతుంది అన్నారు ఆవిడ. ఇంకా ఉంది.